ఇప్పుడు మరీ దారుణం ఏంటంటే ఇప్పుడు ఇంట్లో కాలింగ్ బెల్‌కి కూడా ఆహ్, ఆహ్, వస్తుంది గాయత్రి మంత్రం.
వస్తుంది. అదే టైప్.
సో, అది దారుణం.
హ్మ్.
కాపోతే ఎవరైనా వినొచ్చు, చేసుకోగలిగితే చేసుకోవచ్చు.
హ్మ్.
పారాయణలాగా చేసుకోవచ్చు. ఉపదేశంలాగా కాకపోయినా.
ఓకే.
అయితే దీన్ని చేయటం వల్ల ప్రయోజనం ఏంటి అన్నప్పుడు ఆహ్, నా లైఫ్‌లో జరిగిన ఒక సంఘటన.
హ్మ్. హ్మ్.
మా సీనియర్ ఒక అమ్మాయి, అంటే నాకు ఎంసీఏలో సీనియర్. ఆ అమ్మాయి ఒక చోట జాబ్‌కి సాఫ్ట్‌వేర్ ఇది. ఆ సాఫ్ట్‌వేర్‌కి వెళ్ళటం. ఆహ్, సాఫ్ట్‌వేర్‌లో చేస్తూ ఉంటే తెలిసిందే, ఓ టీమ్ లీడర్ ఎవరో ఒకరు కొద్దిగా ఇబ్బంది పెట్టడం.
హ్మ్.
లిటరల్లీ చాలా టార్చర్ లెవెల్‌లోనే ఉంది.
ఓకే.
ఆ అమ్మాయికి రెండు ఏదో అటు దూకేయడమా, ఇటు తేల్చుకునే పరిస్థితిలో ఉంది.
ఆ!
అలాంటి పరిస్థితుల్లో నన్నడిగితే హ్యాపీగా గాయత్రి చేసుకో అన్నా. నన్ను తిట్టేసి పెట్టేసింది.
హ్మ్.
నన్ను అంటే ఆమెది నేను వినలా పూర్తిగా. చెప్పేటప్పుడు నేను విన వినకుండా ఇది ఇంతేనా ప్రాబ్లమ్ అంటే ఆమె, ఆమె ఆ ప్రాబ్లమ్‌ని ఇంతలా చూస్తుంది.
మీరు దాన్ని సింపుల్‌గా తీసుకున్నారు.
ఆహ్, సింపుల్‌గా చెప్పేసి వదిలేస్తే అనమాట.
హ్మ్.
వదిలేస్తే నేనేమని చెప్పాను, ఒక నైన్ డేస్ రోజుకు థౌజండ్ టైమ్స్ గాయత్రి చేయి. ఒక one hour, one hour fifteen minutes పడుతుంది.
హ్మ్.
హ్యాపీగా రోజు నైన్ డేస్ చేసుకో అనేసి దాని ప్రాసెస్ చెప్పాను.